బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు ఈ సమయంలో బాప్ పరంపిత పరమాత్మ మీతోటి సదా తోడుగా ఉన్నాడు, ఎప్పుడు విడిపోయేది లేదు. అందుకని ఫస్ట్ మీరు ఎక్కడైతే బాపు ఉన్నారో అక్కడ పిల్లలు ఉండేవాళ్ళు, కానీ ఇప్పుడు పిల్లలు ఉన్న చోటే బాపు ఉంటున్నారు. ఏమైనా ఇది అంతిమ సమయం, అనగా యజ్ఞం యొక్క అంతిమ ఆహుతి యొక్క సమయం. కనుక పరివారం మొత్తం కూడా ప్రేమగా షాంపిల్గా తయారు కండి. బాపు మీతో పాటు తోడు తోడుగానే ఉంటూ ఉన్నారు. దేహం యొక్క బంధనాలు తెంచేసుకోండి. దేహం కూడా చాలా చాలా సహజ రీతిగా స్వయం మీరు నిలుపుకోవాలి. దీన్ని పరివర్తన చేసుకోవాలి. దేహం యొక్క పరివర్తన, ఆత్మ పరివర్తన కూడా జరుగుతూ ఉండాలి. కనుక మీరు నిశ్చింతగా ఉండండి. ఏమైనప్పటికీ కూడా దాన్ని చాలా ప్రేమగా స్వీకరించండి. వాటిని ఖుషి ఖుషిగా క్రాస్ చేసి వెళ్ళిపోండి. పిల్లలు ఏదైనా సరే పరివర్తన అనేది అంత తేలికేమీ కాదు. ఇక్కడైతే బాప్ మీకు మరి దేహముతో సహా తమో ప్రధాన ప్రకృతిని కూడా పరివర్తన చెయ్యాలి. అందుకని మీరు తమో ప్రధాన ప్రకృతి మధ్య ఉంటూ కూడా సతో ప్రధానంగా తయారు చేస్తూ ఉన్నారు బాపు మిమ్మల్ని. కనుక ఎప్పుడైతే ఏ విధంగా గొప్ప కార్యక్రమం ఏదన్నా చేపట్టాలి అన్నా తలపెట్టినప్పుడు కొద్దిగా సమయం అనేది పడుతూ ఉంది. మీరు మీ యొక్క కార్యక్రమంలో సంపన్నంగా ఉండండి. ఇప్పుడు సహజంగానే బాపుకు సమర్పణ అయిపోతూ ఉంటే ముందు ముందుకి వెళ్ళిపోగలుగుతూ ఉంటారు. అందుకే పిల్లలు మీరు ఈ అభ్యాసం చేస్తూ ఉండండి. చాలా ఉన్నతమైన అభ్యాసము ఇది. ఈ అభ్యాసంతో మీరు హండ్రెడ్ పర్సెంట్ బాప్ సమానంగా అయిపోతారు. బాప్ కూడా మీకు తోడు తోడుగా ఉంటూ మీ చేత పరివర్తన కార్యాన్ని చేయిస్తూ ఉంటారు. మాటి మాటికి పాత ఖాతాలను సమాప్తం చేసుకొని బాప్ సమానంగా ఉన్నతమైన అథారిటీ అనే స్వమానంలో కూర్చోండి. ప్రతి సెకండు మౌజ్ మౌజ్ ఖుషి ఖుషిగా ఉండండి. మీకు వెంటనే జట్కే అంటే ఒక కుదుపాటుగానే ఈ ప్రపంచం నుండి న్యారాగా బాప్ సమానంగా తయారైపోతారు. న్యారాగా అయ్యి బాపుకు ప్యారాగా కావాలి. న్యారా ఔరు ప్యారా అనేది బాపు స్థితిని తయారు చేస్తూ ఉంటుంది. ఈ అభ్యాసము ఇప్పుడు ప్రారంభం చెయ్యండి. ఎంత త్వరగా తమ సీట్లో సెట్ అయిపోతూ ఉంటారు అంతంతగా మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. ఎప్పుడైనా సరే మీరు దర్పణం ఎదురుగా వెళ్ళినప్పుడు ఆ సమయంలో నేను శరీరాన్ని కాదు, నేను ఆత్మని, శ్రేష్టాతి శ్రేష్టమైన ఆత్మను, బేహద్కే బేహద్ పరం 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 ఆత్మను, ఈ యొక్క శరీరమును తినిపిస్తూ ఉన్నాను, తాగిస్తూ ఉన్నాను అనేటువంటి ధ్యాస పెట్టుకోండి. నేను దేహమును కాదు, నేను నేను కాదు అంటూ స్మృతి చేయండి. నేను ఈ పరివారానికి టేక్ కేర్, కేర్ టేకర్ని. ఏ యొక్క పాత విషయమైనా పాత లెక్కాచారమైనా సన్ముఖంలో వచ్చినప్పుడు దాని యొక్క ఫలితాన్ని ధ్యాసలో పెట్టుకోండి. నా రోలు ఇక్కడ ఈ విధంగా బాప్ సమానంగా విశ్వ కళ్యాణకారిగా, విశ్వ పరివర్తక ఆత్మగా దీని నుండి మీ యొక్క స్థితిని తయారు చేసుకోవాలి. నిశ్చింతగా, హల్కాగా, సంతృప్తిగా, కుష్ నమహాగా కండి. ప్రతి సెకండు తమ యొక్క స్థితిని చక్కగా తయారు చేసుకొని బాప్ మరియు నేను అనే మాటను స్మృతిలో ఉంచుకోండి. మీ యొక్క ధామాన్ని స్మృతిలో ఉంచుకోండి. దీనితో పాటు ఆత్మిక నషాలో ఉండండి. ఏదైతే మీకు ఆనందాన్ని కలిగిస్తుందో ఆ యొక్క ఆనందంలో పూర్తిగా భర్పూరుగా ఉండండి. ఆత్మిక నషాలో కూడా మీకు ఖుషీని, ఆనందాన్ని నింపుకొని ఉండాలి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. బేహద్.